స్తోత్రం స్తోత్రం ప్రభువా, మీకు వందనములు దేవా, మీకు స్తోత్రం స్తోత్రములు నాయన. మహోన్నతుడా మీకు స్తోత్రములు నాయన. సర్వసృష్టికర్త మీకు స్తోత్రములు నాయన. నా దేవా నా ప్రభువా మీకు స్తోత్రములు నాయన. నన్ను రక్షించిన దేవా మీకు స్తోత్రములు నాయన. మీకు వందనములు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. కృపామయుడా మీకు స్తోత్రములు ప్రభు నాయన. దేవా తండ్రి నాయన, నన్ను రక్షించిన తండ్రి మీకు స్తోత్రం నాయన. తండ్రి నా జీవితంలోకి రండి ప్రభా, నా గృహంలోనికి మేము ఆహ్వానిస్తున్నాను ప్రభు నాయన. తండ్రి నా గృహాధిపతిగా మీరు ఉండండి ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభు నాయన. ఈ దినం నుంచి ప్రభు నాయన మీరు నా గృహానికి అధిపతిగా ఉండండి, నా గృహంలోకి రండి, నా గృహంలో మీరు ఆతిథ్యము చేయండి ప్రభా. మీకు స్తోత్రములు ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభా నాయన.
విశ్వాసిగా ఒక విశ్వాసి చేస్తున్న ప్రార్థనకు యేసు ప్రభు వారు ఆయన గృహానికి ఆయన దర్శించడానికి ఆయన గృహానికి ఆయన ప్రార్థన ఆలకించి ఆయన యొద్దకు వచ్చున్నాడు.
త్వరగా రండి ప్రభు నాయన, నా గృహంలోకి రండి ప్రభు నాయన. తండ్రి నాకు తోడై ఉండండి ప్రభు నాయన. నా జీవితానికి సహాయం చేయండి ప్రభు. దేవా నా గృహంలో దర్శించండి ప్రభా. నా గృహంలో మీరు ఉండండి ప్రభు నాయన. నిత్యము ప్రభు నాయన మీరు నాతో ఉండండి ప్రభా.
ఆయన సన్నిధి కాంతిని ఆ బిడ్డ మీద ప్రసరింపజేస్తున్నాడు.
తండ్రి మీరు నాతో ఉండండి ప్రభా. నా గృహానికి అధిపతిగా మీరు ఉండండి ప్రభా. ప్రభా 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 నా ప్రార్థన ఆలకించి ప్రభా వచ్చావా ప్రభా. ఎంత కృపామయుడు ప్రభా, ధన్యుడు ప్రభా. నా జీవితానికి ఇది చాలు ప్రభా, నా జీవితానికి ఇది చాలు ప్రభా. నా జీవితాంతం నాకు తోడుగుండు ప్రభా. నా జీవితాంతం నాకు తోడుంటే చాలు ప్రభా. నీకు తోడుంటే చాలు ప్రభా, చాలు ప్రభా.
ఆ విధంగా తన ఇంటికి వచ్చినటువంటి యేసు ప్రభు వారిని ఆయన గృహంలో ఆయన చేర్చుకున్నాడు. అక్కడ ఆశీనుడు చేశాడు. ఆయన సత్కరిస్తున్నాడు, ఆయన స్తుతిస్తున్నాడు, ఆయన ఆరాధిస్తూ ఆయన సన్నిధానంలో ఆ విధంగా గడుపుతున్నాడు.
సైడ్
యేసుబాబు ఉండాలి ఇక్కడ, మన ఫ్యాన్ ఉండాలి కదా యేసుబాబు. ఒకసారి పిలుద్దామా? ఇదేననుకుంటా ఇల్లు. యేసుబాబు, యేసుబాబు అర్థం చూపించు. యేసుబాబు,
గిరిసార్ గారు
అవునే యేసుబాబు, గిగాస్టార్ నేను.
ఎలా వచ్చిందండి బాబు?
ఏమి లేదు, ఈ పక్క షూటింగ్ జరుగుతుంది, ఏదో ఫ్యాన్ అసోసియేషన్ అని, ఫ్యాను కదా నువ్వు, ఒకసారి చూద్దామని వచ్చానమాట.
అలాగే
ఇంతకే ఎలా ఉన్నావేంటి?
బాగున్నాను.
ఏం లేదు యేసుబాబు, ఈ మధ్య మనకి డిమాండ్ తగ్గిపోతుంది కదా, నువ్వు కొంచెం కవర్ చేస్తామని దగ్గరకు వచ్చాను అనమాట.
అవునమ్మా బాగా పడిపోయింది.
ఏం లేదు, ఈ మధ్య మనకి నా సినిమా యాదవ రిలీజ్ అవుతుంది కదా.
ఏంటండి ఎదవా?
ఏ Yadava cinema ఈడియట్ చూసావు నువ్వు?
ఎదవ సినిమా ఏంటండి బాబు?
Idiot cinema Ravi Teja super hit.
చూసాను చూసాను చూసాను, బాగుంది బాగుంది.
Pokiri మహేష్ బాబు సూపర్ హిట్.
ఆ, చాలా మంది చాలా
ఎంత బూత్ అయితే అంత ఆడుతుంది. ఆ విషయం తెలుసా నీకు? అందుకనే ఎంచి మరీ పెట్టుకున్నా ఎదవ అని.
దానికి మీరు చేస్తున్నారు యథావ సినిమాకి.
అవును మరి, ఎంత ఎదవైతే అంతగా చూస్తారని.
అవునండి, మీరు మీరు నాకు తెలుసులేనా?
ఓకేనా? కాబట్టి నువ్వేం చేయాలంటే, నువ్వేదో యూత్లను అడుగుతా ఉంటా కదా, కొంత కుర్రోళ్ళని గ్యాదర్ చేస్తా ఉంటా కదా, ఏమీ లేదు, ఎదవ సినిమాకి మన సెంటర్ అంతా కూడా ఎదవలతో నిండిపోవాలి.
అదే కొంచెం మొత్తం అయ్యి మొత్తం ఆ ఊరంతా ఎదంతా తీసేస్తాను.
ఓకే, థియేటర్ అంతా కూడా ఎదవలే ఉండాలి.
అలాగే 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 అలాగే
ప్రతి చోట ఎవడు చూసినా ఎదవని పిలిపించుకోవాలి.
అలాగే మీ మిమ్మల్ని
నన్ను కాదు, నా ఫ్యాన్గా మీరందరూ ఫీల్ అవుతున్న మీరు కూడా ఎదవలైపోవాలి.
మీరు ఎదవైతే మీ ఎదవ కదండి.
అది మరి ఆ లెవెల్కి మనం రావాలన్నమాట.
అలాగే అలాగే తప్పకుండా.
కాబట్టి నువ్వు ఆ విధమైన ప్రయత్నాలు ఉండు.
అలా
నేను ఎదవ సినిమా హిట్ అయిన వెంటనే నిన్ను ఆల్ ఇండియా ఎదవ సంఘానికి ప్రెసిడెంట్ చేస్తాను.
బాబు నన్ను అయ్యో బాబోయ్.
మరి చూడు మరి, అంతేకాకుండా సినిమా ఆడకపోతుంది అనుకో, ఫోన్ చెయ్యి, మనం ఏదో చేద్దాంలే.
అలాగే అలాగే తప్పకుండా బాబు.
కానీ కానీ వందకు ఒక్క రోజు తగ్గకూడదు, ఒక్క రోజు తగ్గకూడదు, ఒక్క రోజు తగ్గకూడదు.
అలాగే అలాగే. ఒక్కరోజు తగ్గకూడదు, ఒక్కరోజు సరిపోద్ది. ఒక్కరోజు తగ్గకూడదా? సరే సరే అండి, అలాగే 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 మీరు చెప్పింది
అర్థం చేసుకోవాలి యేసు బాబు. మనం ఎలాంటి సినిమా తీసినా కానీ వంద ఆడాలంతే.
అలాగే అలాగే
కావాలంటే వాళ్ళ పక్షం మీద ఆడించాయి. వంద రోజులు ఆడే సినిమా ఎదవ సినిమా.
అలాగండి. ముందర ఏం చేస్తాను?
ఓకేనా?
అలాగే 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 కొంచెం మా మా ఇంట్లో కొంచెం కొంచెం కూర్చున్నాను బాబు గారు.
అదనమాట. మరి ఉన్నా నేను రావాలంటావా?
బాబు తప్ప తప్ప మీరు నాలుగు పెద్దలు రాకపోతే అలాగండి బాబు. బాగున్నారండి, బాగున్నారు, చాలా బాగున్నారు అండి. దాన్ని
రాకపోతే మళ్ళీ వంద సినిమా రోజులు ఆడించడం, కాసేపు ఉండి వెళ్ళిపోదాం.
యేసు ప్రభు గారు, గిగ్ స్టార్ గారు వచ్చారు. మీరు కొంచెం పక్కన కొంచెం పక్క. అయ్యారు గిగ్ స్టార్ గారు ఇలా అన్నాడు. చూప చూపించారు. అలాగే టీ కాఫీ ఏమైనా తీసుకుంటారా?
ఈ తాగితే నల్లబడిపోతున్నాం అంటున్నారు, ఓన్లీ బూ బూస్టే తాగుతున్నారు ఈ మధ్య.
అంటే ఆరిస్తే తెప్పించాలండి అయితే బూస్ట్ లేదంట. సరే పోలేండి కొంచెం. ఇంకేంటండి మరి ఏర్పాట్లు అయ్యి? మరి డబ్బులు ఖర్చులు మీరు ఇస్తారా?
ఏముంది యేసు బాబు, యదవ సినిమా అని చెప్పేసి ఆడుతుంది కాబట్టి థియేటర్ యాజమాన్యం దగ్గరికి వెళ్ళి యదవ సినిమా సినిమా హీరో వస్తున్నారు కాబట్టి ఒక సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయమను, ఆడిచ్చేస్తా డబ్బులు మనం ఇవ్వాలండి. లేకపోతే సందాలు వేసుకోండి. ఏంటి అభిమానులు ఉన్నారు, మీరు అందరూ ఏం చేస్తారండి నా గురించి?
అయ్యి బాబు మీకోసం చేస్తాను బాబు, మీ అండి అదొక చెప్తుంది ఎవరు చేస్తానండి?
ఏం డబ్బులు లేకపోతే ఇంట్లో అంత అన్ని వచ్చేస్తా డబ్బులు. సినిమా ఒక్కసారి కాదు, కనీసం నాలుగు సార్లు చూడాలి మరి సినిమా. చూడకపోతే ఆడదు అక్కడ సినిమా.
డబ్బు మన ఇస్తాం కదా, చూస్తారా లేదు చూడరు, మన టికెట్లు ఇస్తాం కదా ఫ్రీగానే. అబ్బో నాకు మంచి అవకాశం స్టార్ గారు, నాకు మంచి అవకాశం ఇస్తారా? చెప్పండి చెప్పండి.
ఎలాగైనా నువ్వు చేసావంటే కనుక తర్వాత రాబోయేటువంటి నా యదవ మూర్ఖుడి సినిమాకి నిన్ను ఒక మంచి క్యారెక్టర్ పెట్టుకుంటాను.
అయ్యో బాబోయ్,
మూర్ఖుడి సినిమాలో నీకు ఒక మంచి క్యారెక్టర్ ఇస్తానని నేను ఈ రోజు వాగ్దానం చేస్తున్నాను.
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, అయ్యో బాబు.
చూసుకో మరి ఎంత ఆడెంతావో తెలియదు నా యదవ సినిమా నువ్వు.
మీరు ఇంక చూడండి, ఎదవలందరూ చూసినా చేస్తానండి. మీ సినిమా ఎదవలందరూ మీ సినిమా చూస్తారు, ఇక ఇంక ఏ సినిమా చూడరు.
అది మరి
అయ్యో నేను గొప్పగా మంచి గిగ స్టార్ గారు ఫ్యాన్ అయిపోతే మొత్తం చేస్తాను.
ఈయన ఎవరు
ఆయన నాకు మంచి అబ్బా, నేను కూడా గిగ స్టార్లో ఎదవైపోతాను ఎదరదర మంచి సినిమా తీసేస్తాను. యేసు ప్రభు గారు.
ఎమ్మెల్యే మట్టా లింగాచార్యులు గారికి, ఎమ్మెల్యే మట్టా లింగాచార్యులు గారికి, ఎమ్మెల్యే మట్టా లింగాచార్యులు గారికి, ఎమ్మెల్యే మట్టా లింగాచార్యులు గారికి.
అయ్యి బాబా, ఎమ్మెల్యే గారు గారు బాగున్నారు, మట్టా లింగాచార్య గారు వందనాలు అండి, వందనాలు. బాగున్నారా?
ఈయన మన యేసుబాబు అని మనకి పిచ్చ ఫ్యాన్ అండి. మనకి ఓటు అండి వచ్చేది ఇక్కడి నుంచే.
తమ్ముడు ఎలా ఉన్నావు?
మనకి యూత్ యూత్ లీడర్ అండి ఈయన.
బాగున్నాను బాబు, మీ దయ వల్ల ఏదో బాగున్నానండి.
ఏంటి కార్యక్రమం నడిపిస్తున్నావు ఇక్కడ?
బాగున్నానండి. ఇంకా మన కుర్రోళ్ళు చెప్తున్నారు మీకోసం అప్పుడప్పుడు.
ఏం చెప్తున్నా మన గురించి? ఎలా నడుస్తుంది ఇక్కడ టాకు?
మీకోసం అయిపో గొప్ప టాక్ ఉందండి బాబా.
ఏమనుకున్నారండి మన గురించి?
అసలు మీరు లేకపోతే ఈ నియోజకవర్గం నాశనం అయిపోయినప్పటికీ అన్నారండి.
అలాగా అంత టాక్ ఉందా తమ్ముడు మనకి?
అవునండి, అవును బాబు, మీరు ఉండడం వల్ల మొత్తం ఈ నియోజకవర్గం నాశనం అయిపోయిందంట, లేకపోతే చాలా బాగుందంట.
నీ గురించి కూడా తమ్ముడు
చెప్పండి.
నిజమా?
అలాగే అనుకున్నాను.
పోలేం ఉందో నాకు తెలియదు తమ్ముడు.
అయ్యో బాబు, నాకు తెలుసండి మీ గురించి.
ఆహా తమ్ముడు, నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ చిన్న బారుటి
చెప్పండి, చెప్పండి, చెప్పండి బాబు గారు.
అన్న మేడం గారు ఫోన్,
ఓపెనింగ్ కొత్త రాగరా బాబు. ఏంటి కొంచెం బిజీగా ఉన్నానమ్మా.
ఏ మేడం గారండి?
ఏంటి? చెప్పు ఏంటి? ఎక్కడ ఉంటాం?
గారి పెద్ద ఫాలోయింగ్ ఉంది అక్కడి నుంచి
ఫీల్డ్లో ఉన్నాం.
తెలుసు ఆయన గురించి తెలుసులే, చాలా మంది ఉన్నాను.
ఎందుకంటే ఏంటి బాబు, ఎలక్షన్లు వచ్చాయి కదా,
సెంట్రల్ వైడ్.
పబ్లిక్గా చెప్పుకో, మళ్ళీ పాడైపోతుంది ఫాలోయింగ్.
ఓటు అడుక్కోవాలి కదా. సరే నేను మళ్ళీ మాట్లాడతానులే. రే ఫోన్ కట్టి కాసేపు.
ఓకే ఓకే ఓకేనా.
ఆ తమ్ముడు, ఇక్కడ ఈ గోదావరి పక్కన ఉంది కదా, చిన్న బారుటి ఓపెనింగ్ వచ్చింది తమ్ముడు.
చెప్పండి బాబు. ఉందండి అదంతా. మీరు అలాంటి ఓపెన్ చేస్తారు, ఇంకా మంచి పనులు చేయరు కదా.
కానీ
చెప్పండి.
అక్కడ అందరూ నీ గురించే మాట్లాడుకుంటున్నారు. మనకి ఏదో యూత్ ఉందంట కదా,
మంచి కోసం మాట్లాడతారా, నాలాంటి కోసం మాట్లాడుకుంటే మీలాంటి కోసం మాట్లాడుకుంటారా?
కాదు మనకి ఏదో యూత్ ఉందంట కదా.
ఉందండి, బోల్డ్ అవుతుంది.
రేపు ఏ ఆ యూత్ పేరు ఏంటన్నారా?
అదేదో వైజీఎఫ్సి ఏదో అన్నారన్నా.
ఏంటి యూత్ ఏదో ఉందంట, మనకి ఐదు మండలాల్లో ఫాలోయింగ్ ఉందంట కదా. చెప్పాడు తమ్ముడు.
ఉందండి.
ఏంటి ఏంటి మన పేరేంటి?
యేసు బాబు
ఈష్ బాబా కాదు, మన యూత్ పేరయ్యా
మన యూత్ వేరే వైద్యం తక్కువ వెళ్తాం కానండి, మన అందుకెళ్ళండి, మన వేరే యూత్ ఉందండి.
ఉందా
మన వేరే యూత్, మన అంతా సెపరేట్ యూత్.
తమ్ముడు?
అది కాదు.
ఇప్పుడు నేను సమైక్యాంధ్రలో ఉన్నాను కదా, వేరే పార్టీ పెడుతున్నాను.
ఏంటి?
పార్టీ ఎక్కడికి వెళ్ళినా ఈ ఊరికి వచ్చి అక్కడ అడిగాను, ఇక్కడ పెద్ద ఎదవ ఎవడని, వెంటనే ఇల్లు చూపించారు తమ్ముడు.
అయ్యో, ఇంతకుముందు ఒక ఎద వచ్చేలాడండి మా ఊళ్ళోకి, అడుగుతున్నాను నేను నా గురించి. సరే
మా పిఏని అడిగాను, ఆ ఎదవ ఇల్లు ఎక్కడంటే డైరెక్ట్ తీసుకొచ్చేసాడు.
ఓకే అండి.
సరే తమ్ముడు, మా వైఫ్ ఇంటి దగ్గర వెయిట్ చేస్తుంది, ఎక్కువ టైం లేదు నాకు.
అలాగే అలాగే. ఎన్నో వైపు అంట.
మనకి ఎల్లుండ ఒక కొత్త పార్టీని పెడుతున్నాను, ఉత్తుత్ పార్టీ.
అలాగే ఉత్తేజ పార్టీ ఎప్పుడు ఉంటుంది వెళ్తారు. సరే.
నువ్వు కనుక ఒక రెండు వందల మంది ఎదలు ఎత్తావు అనుకో, ఉత్తుత్ పార్టీకి నువ్వు లీడర్ అక్కడ.
అయ్యో బాబోయ్, ఇదేంట్రా బాబా, అందరూ ఎవరు వచ్చేసి నన్ను అర్థం చేస్తున్నారా? అలాగండి బాబు, అలాగే
అర్థమైందా? కాబట్టి మనకి మంచి ఇమేజ్ తెచ్చిపెట్టావంటే రాబోయే ఎలక్షన్లో ఈ నియోజకవర్గానికి ఉత్తుత్ పార్టీకి తరపున ఎమ్మెల్యే క్యాండిడేట్ నేను నిలబెడతాను.
అలాగండి. ఏ నాకే ఎమ్మెల్యే పదవి కింద సీట్ ఇచ్చేస్తారు.
అవును తమ్ముడు, సీట్ ఇచ్చేస్తాను నీకే.
చాలండి, ఓకే అండి బాబు, నా జీవితంకి చాలండి బాబు. ఇంకా అలాగే
చాలా సరే తమ్ముడు, నాకు ఇంకో మీటింగ్ ఉంది అక్కడ ఈరోజు అక్కడికి వెళ్ళాలి నేను.
అలాగే
సరే వెళ్ళొస్తాం మరి మేమైతేనే.
అలాగే అలాగే thank you. Me phone
MLA Matta Lingacharyulu గారికి,
జై
ఫోన్ నెంబర్
ఎమ్మెల్యే మట్టా లింగాచార్యులు గారికి, ఎమ్మెల్యే మట్టా లింగాచార్యులు గారికి.
జై జై.
డబల్ సెవెన్ చేసే తమ్ముడు, నేను వెళ్తాను తమ్ముడు.
మీరు అయ్యగారు మరి మీరు వెళ్ళటం కదా, ఎంతసేపు వచ్చారు మా గృహంలో కొంచెం చెప్పి కూర్చోవాలండి బాబు.
మరి ఏది వెళ్ళేది ఎరా ఇప్పుడు నాకు పెట్టారు కదరా పలావు, గట్టిగా చెప్పలేదరా
ఓకే వాళ్ళు వెళ్ళిపోలేండి, వాళ్ళతో మనకి అంటే వాళ్ళు ఎందుకులేండి మనకి బాబు, మీరు కావాలండి బాబు, నాకు మీరు ఉంటేనే కదా ఎమ్మెల్యే సీట్ వచ్చేది.
తమ్ముడు.
ఓకే పర్లేదండి, పర్లేదు.
ఇంటికాడ మా ఎవరు వెయిట్ చేస్తారు బాబు. సరే అయితే ఓకే. ఏంటి వీళ్ళు ఎవరు మనుషులు?
యేసు ప్రభు గారు కొంచెం అలా పక్క కొంచెం ఏమనుకోకండి బాబా, మా ఎమ్మెల్యే గారు వచ్చారు. ఈయన యాదవ అనే సినిమాకి హీరో గారండి. వచ్చి పార్టీ మీరిద్దరు కూడా అడగలేండి, మీకు తెలియదు కానీ నాకు తెలుసు మీ గురించి. అయ్యో బాబోయ్, ఒకడు యాదవ వచ్చి నన్ను సినిమా హీరో చేస్తా అన్నాడు, ఇంకొకడు ఎమ్మెల్యే వచ్చి ఎమ్మెల్యే చేస్తున్నాడు. నేను ఎక్కడికో వెళ్ళిపోయేలా ఉన్నాను ఎక్కడ చూస్తుంటే నా పరిస్థితి, నా జీవితం మారిపోయేలా ఉంది. అబ్బో యేసుప్రభురా, యేసుప్రభురా చూస్తున్నారా ఆయన ఏ చేస్తాడు. ఈయనెవరు ఈయనెవరు? అయ్యి బాబాయ్ టెండూల్కర్ గారు, టెండూల్కర్ గారు, అయ్యి బాబాయ్ నేను బాబు వచ్చేసారు, మా ఇంటికి వచ్చారు బాబాయ్ టెండూల్కర్ గారు. అయ్యి బాబాయ్, అయ్యి బాబు టెండూల్కర్ గారు.
You Kondarayudu.
Yeah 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 yeah
అయ్యా అయ్యా అయ్యా, మీ గురించి నేనన్నా
oh thanks thanks thanks.
ఎలా విన్నాను అడుగు.
ఆహా
మొన్న బొంబాయిలో క్రికెట్ మ్యాచ్ ఆడదామని ఐపీఎల్
ఓ ఓ ఓ ఓ యా యా యా
ఇలా వెళ్తున్నాను గన్నవరం మీద నుంచి.
అదే గారు, నేను ఏం చేస్తానంటే వెంకయ్య గారు, నేను సేవలో క్రికెట్ ఆడుతున్నప్పుడు మీ పొడవు పెట్టుకుని సిక్స్లు తెక్కొడుతూ ఉంటాను తెక్కొడుతూ ఉంటాను. మీ పొడవు ఎదురుకున్న పెడినే కొట్టేస్తాను సిక్స్లు మొత్తం.
విన్నాను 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 విన్నాను.
విన్నారా విన్నారా విన్నారా?
విషయం ఏంటంటే మొన్న ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు బాల్ వచ్చి నా పక్కన
చెప్పండి. మీ పక్కన పడ్డా తగ్గిందేమో అనుకున్నాను.
అద్దం వచ్చి మొక్క ఇక్కడ గుచ్చుకుంది.
అయ్యి బాబు ఎలా ఉందండి ఇప్పుడు? బాగానుందా, తగ్గిపోయిందా?
ఏమో ఆ దెబ్బతో మైండ్ సరిగ్గా పనిచేయడం మానేసింది.
అందుకే సరిగ్గా ఆడలేదు మధ్యలో మీరు.
దానికి తోడు వయసు కూడా అయిపోతుంది కదా, ప్లస్ వచ్చేసింది ఫార్టీ ప్లస్.
అవునండి, యా యా
దానికి తోడు ఏమైందంటే సెలెక్టర్స్ ప్రేక్షకులు నా ఆట చూసి చిరాకు వచ్చేసి నా మీద గౌరవం పోతుంది.
ఓకే ఓకే. అవునులేండి మరి ఆనందం.
అందుకనే రెండు వందల టెస్ట్ ఆడిన తర్వాత నేను రిటైర్ అయిపోదామని నిర్ణయించుకున్నాను.
పెద్ద రోజులు పట్టు
పేపర్లో చూసి ఉంటావు నువ్వు మొన్న నాలుగు రోజుల క్రితం.
చూసండి.
అయితే ఆ రెండు వందల టెస్ట్ తర్వాత నేను రిటైర్ అయిపోతున్నాను కదా, నా తర్వాత ఈ ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలో నా స్థానాన్ని ఎవడ భర్తీ చేస్తాడని ఆలోచిస్తే ఈ బాలు నా పక్కన పడ్డది కదా,
అయిపోతున్నారు. నా నీ కొట్టిన బాలు.
ఆ బాలే గుట్లు కూడా ఊడిపోయింది దానికి.
అవునవును.
ఆ బాల్ చూసి ఎవడు ఇది కొట్టాడు అని ఆలోచించినప్పుడు గన్నవరం ఎక్క గోదావరి మధ్యలో ఒకడు క్రికెట్ ఆడుతుంటాడు చిన్నపిల్లల్ని వేసుకుని,
మధ్యలో చిన్నపిల్లల్ని
ఆడు కొట్టిన బాల్ ఇది అని చెప్పారనమాట.
అయ్యో బాబోయ్, నాకు ఎంత గొప్ప ఉందా?
అప్పుడు ఏమైనా సరే నాలాంటి సీనియర్ స్థానాన్ని భర్తీ చేయాలంటే భారతదేశానికి మరొకసారి వరల్డ్ కప్ రావాలి అంటే కొండారాయుడే కరెక్ట్ అని నేను నిర్ణయించుకున్నాను.
అయ్యో బాబోయ్,
కాబట్టి
అయ్యే
నేను నిర్ణయించుకున్న ఈ నిర్ణయానికి బీసీసీఐ కట్టుబడుతుంది.
అయ్య బాబు,
ఎందుకంటే నేను రిటైర్ అయిపోతున్నాను కాబట్టి ఏ ఎదవని ఆ స్థానంలో పెట్టమన్నా నా కొడుకుని పెడుతున్నా కానీ చిన్నోడు అయిపోయాడు కాబట్టి నాలాంటి సీనియర్ని పెట్టాలంటే నిన్నే పెట్టాలి.
అవునండి అవునండి. ఆడాడుతున్నారు కదా. అయ్యో బాబోయ్,
కాబట్టి నీకు ఆ స్థానాన్ని ఇప్పించే బాధ్యత నాది.
అయ్యో బాబోయ్, మీరు ఎంత గొప్పరండి బాబా.
కావాలంటే ఇప్పటి నుంచి నువ్వు ప్రాక్టీస్ పెంచాలి.
అలాగండి అలాగే, మీరంతా తగలండి.
చిన్నపిల్లలతో ఆడకూడదు కానీ నాలాంటి ముసలోళ్ళతో కూడా ఆడుకో.
అలాగండి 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 అలాగే.
కొంచెం మధ్య వయసులు పద్దెనిమిది పంతొమ్మిది మీకు ఏది యూత్ ఉందంట కదా, వాళ్ళందరినీ ఇలాంటి సేవా కార్యక్రమాలు కాకుండా రోజు మైదానం తీసుకెళ్ళి ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు క్రికెట్ ఆడించు.
ఉందండి ఉందండి. క్రికెట్ తెగాడించేస్తానండి. ఇంకా ఇంకా అదే పని. అసలు ఇంక సమస్య లేదు, టీ లేదు, టిఫిన్ లేదు, బోన్ లేదు, ఇంకా అలాగే అలాగండి అలాగండి.
ఓకే, క్రికెట్ ఆడించు, క్రికెట్ ఆడించాలి. ఏ చర్చి ఇంకా దేవుడు అలాంటి ఏమో అక్కనట్టే.
అవి అన్నీ బాబు ఆయన పక్కన పెడతానండి. ఇంకా అసలు మీకోసం ఇంకేదైనా చేస్తున్నాం.
ఓకే, మరి భారతదేశానికి నువ్వు కప్పు తీసుకురావాలంటే ఇలా అందరినీ పక్కన తీసుకురావాలంటే నువ్వు ఎన్ని పక్కనెట్టేయాలి.
అయ్యి అలాగండి అలాగండి.
పక్కనెట్టేసి నువ్వు బ్యాట్లో మంచి మంచి బ్యాట్లు కొనుక్కో చిన్న పిల్లలకి.
మీరు డబ్బులు ఇవ్వాలండి, మరి డబ్బులు అయ్యి వద్దండి.
తీర్థంలో బ్యాట్లు కాదు, మంచి బ్యాట్లు కొనుక్కుని నాలాంటి బ్యాట్లు కొను, ఇలాంటి డిఎస్ డిఎస్ నాలాంటి వాడేసిన ఎద్దులే కానీ కొత్త కొనుక్కో.
అలాగండి అలాగే. మీరు ఆడేసినవి ఉంటాయి కదా, అవి ఇవ్వండి, అవి బాగుంటాయి. కొత్తగా ఉండండి అయితే.
డిఎస్సి కొనుక్కుని ఇది జాన్సన్ బ్యాట్ ఇది.
అలాగే అదన్నా జాన్సన్. ఓకే అండి,
ఓకే, కాబట్టి అలాంటి బ్యాట్లు కొనుక్కుని బాగా ప్రాక్టీస్ చేయి, ఎక్కువ ప్రాక్టీస్ చేయి.
అలా అలాగే తప్పకుండా అండి. అయ్యో ఏ సరే అండి, అలాగే తప్పకుండా.
నా స్థానాన్ని భర్తీ చేసావంటే రాబోయే కాలంలో నేను టెండు నేను టెండూల్కర్ కదా, నువ్వు సుండేల్కర్ అవుతావు.
నేనే మీరు. ఓకే ఓకే మంచి బాబు సిండేకరా గొప్ప పేరు వచ్చేస్తుంది నాకు.
కాబట్టి నేను వెళ్తాను మరి, నా బొంబాయి మ్యాచ్ టైం అవుతుంది, ప్రాక్టీస్ చేయాలి, కాల్ కూడా అవుతున్నాయి, కొంచెం ముందు రాసుకోవాలి.
అయ్యో నేను రాస్తాను మీకు ముందు, మా ఇంట్లో కూర్చోండి, కొంచెం కొంచెం కూర్చోాలండి.
ఓకే మరి వస్తాను. ఉందా ముందు?
అయ్యో నేను రాస్తాను కదండి బాబు, మీరే మీరు యేసు ప్రభా కొంచెం ప్రభా కొంచెం ఇక్కడ కూర్చోబా, ఇక్కడ కూర్చో.
Very good, very good.
ఏ స్టార్ గారు, యాదవ్ గారు, మీరు అలా అన్నాను. ఎమ్మెల్యే గారు మీరు కొంచెం, టెండూల్కర్ గారు ఇక్కడ. అబ్బో యేసు ప్రభా, టెండూల్కర్ గారు, ఎమ్మెల్యే గారు, గ్యాంగ్స్టార్ గారు బాగుండాలండి. అయ్యో బాబు, వీళ్ళు ముగ్గురు వచ్చేసి నాకు ఒకళ్ళు పదవి ఇచ్చేస్తారంట, ఒకళ్ళేమో ఇది చేస్తారంట, క్రికెట్ బోర్డుకి ఇది చేస్తారంట, ఇంకొకరేమో అబ్బాబ్బా. నా జీవితం త్వరలో గొప్పగా ఈ లోకంలో మంచి పేరు, గొప్ప పేరు, రోజు పేపర్లో పొడి పడిపోద్ది, అందరూ నన్ను హీరో అనుకుంటారు, అందరూ మంచి క్రికెటర్ అనుకుంటారు, ఇతను గొప్ప నాయకుడు అనుకుంటారు. అబ్బబ్బో నా జీవితం త్వరలో మారిపోతుంది. అబ్బో.
వెళ్తాం, టచ్ టచ్లో ఉండు, క్యారెక్టర్ మర్చిపో.
అయ్యి బాబు కొంచెం కూర్చోచ్చు కదండి. అలాగండి అలాగండి.
తమ్ముడు వెళ్తాం మరి.
అయ్యి బాబు ఉండొచ్చు కదండి కొంచెంసేపు.
ఖాళీ లేదా, టైం లేదు, ఇంటి దగ్గర ఆవిడేం చేస్తుంది.
సరే సరే అండి, జాగ్రత్త అండి, అడిగాని చెప్పండి. అబ్బా నా జీవితం బాబు. నన్ను మన గిగస్టార్ గారు ఫోన్ నెంబర్ ఇస్తున్నాను కదా, సరే అసలు అడుగుతాం ఏం చేయాలి నా పరిస్థితి.
హలో,
గిగస్టార్ గారు నేనండి యేసుబాబు అండి బాబు, గన్నవరం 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 కాదండి బాబు, గన్నవరం అండి యేసుబాబు.
ఎవరు?
మీరు అక్కడ అయ్యి బాబు మర్చిపోరేంటండి.
గన్నవరమా? యేసు బాబా?
అయ్యి బాబు మర్చిపోరేంటండి, మొన్న వచ్చారు కదండి గన్నవరమా.
ఏ ఏంటి ఏంటి యేసు బాబా ఏంటి ఇప్పుడు?
అయ్యి బాబు మీరు వచ్చి ఏదో గిగస్టార్ సినిమా ఏదో సినిమా తీస్తా అని చెప్పారు, దానికి వంద రోజులు ఆడమని చెప్పారు, నేను ఆడని చేస్తా అని చెప్పాను, నన్ను ఏమో ఏదో చేస్తానని చెప్పారు కదండి బాబు, మర్చిపోరేంటండి బాబా.
చూడు యేసు బాబు, యదవ సినిమా వంద రోజులు కాదు కదా, వంద నిమిషాలు కూడా ఆడలేదు.
గిగస్టార్ గారు చెప్ప మీరు చేసినారంత మరి. సర్లేండి.
నా పొజిషనే బ్యాడ్గా ఉంది.
అయ్యో బాబోయ్.
అయినా యేసుబాబు, ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావా?
ఏండి బాబా మీకన్నా బాగుంది కదా,
ఒక్కసారి నీ హైట్ చూడు, ఆరు అడుగులు బుల్లెట్లకి ఇక్కడ దిక్కు లేదు, ఐదు అడుగులు సిసింద్రిలో ఉన్నావు. నీకు ఏమైనా పని అవుతాడవా?
ఏంటి మీరు ఆడుకుంటారా?
ఎందుకు కానీ పగల కళ్ళకను, రాత్రులు కాదు.
అయ్యో బాబు,
సినిమాలు తీయడానికి మనకే ఎవరు ప్రొడ్యూసర్లు రావట్లేదు.
అయ్యో బాబు.
భవిష్యత్తులో బాగుంటే ఫోన్ చేయి, నేనేమన్నా హీరో అయితే నీ క్యారెక్టర్ ఇస్తాను.
ఆహా.
అంతవరకు అత్తమని ఫోన్ చేసి నన్ను ఇలా ఇరిటేట్ చేయకు.
హలో హలో
అసలు ఎదవ సినిమా అయిపోయిన తర్వాత నా బతుకు పెద్ద ఎదవ కింద అయిపోయింది.
ఎవరైపోయారా ఎవరైపోయారా? Hello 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 అయ్యో బాబు ఎవరు గారు, ఈ ఎదవ పోలు పెట్టేశాడు బాబు.
ఉంటాను మరి.
సరే హలో హలో ఎమ్మెల్యే గారు, ఆ ఎమ్మెల్యే గారు hello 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 M L A గారు, నేనండి యేసుబాబు అండి, గన్నవరం బాబు.
Hello, ఎవరమ్మా? ఏ బొమ్మా?
అదే మొన్న వచ్చారు కదండి, బ్రాంచ్ షాప్ ఓపెనింగ్ వచ్చిన దగ్గరికి వచ్చారు కదా, ఎక్కడండి గన్నవరం దగ్గర అండి బాబు.
ఎక్కడమ్మా గుర్తులేదు. ఆ ఏసు బాబు నువ్వా?
అదే అదే ఏం చేశారు నా సీట్ గురించి?
సీటా?
అదే అదే ఎమ్మెల్యే సీట్ వేసి ఇస్తాను కదా నాకు,
నా సీటుకి అసలు వచ్చింది అక్కడ, నీకు ఏం సీట్ ఏమంటారా?
మీదే పోతుందా ఇంకా నాకే ఉందండి అయితే.
ఇక్కడ సమైక్య ఆంధ్రలో మా సీన్ కాలిపోయింది, నీకు సీట్ కావాలా
అయ్యి బాబు అయ్యి బాబు అలాంటి ఎలా అండి మీరు ఇస్తానని చెప్పారు కదా
అంటామా? ఏముంది అంటాం, ఇచ్చేస్తామా?
సార్. ఏం చేస్తామని మరి ఇస్తారు నమ్ముతాం, మరి వాగ్దానాలు చేస్తాం, మీరు ఏం చేయరు రాజకీయాలు అంతా ఇంతే ఇంతే.
నా రెండు పిల్లలకి సీట్ లేదు ఇక్కడ.
ఆహా సర్లేండి అయితే మరి తప్పదంటారా ఎవరంటారా?
ఇస్తామా? నీకు ఇవ్వాలంటే తమ్ముడు చాలా టైం పడుద్ది.
అయ్యి బాబు,
నా బతికే పోలేదురా బాబా, డబ్బులు పెట్టారా బాబు ఫోన్ నువ్వా?
అయ్యి బాబు వీడు కూడా పెట్టేశాడు నాయన. టెండూల్కర్ గారు ఉన్నారు కదా, చేద్దాం. టెండూల్కర్ గారు hello.
Hello,
Hi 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 Yesubabu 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 from Gannavaram.
oh ఎవరు?
Gannavaram from Yesubabu.
Gannavaram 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 గన్నవరం.
Yesubabu Yesubabu. అదే ఇది అండర్ గ్రౌండ్, ఇది Godavari pitch, cricket sale pitch, ball take your head, గాయము your head.
ఓ గుర్తొచ్చింది, గుర్తు.
Oh yes okay okay okay.
ఏం కావాలి మీకు?
అయ్యో అయ్యో మా క్రికెట్ చేస్తాను కదా బాబు, నన్ను పెద్ద క్రికెట్ చేస్తానని చెప్పారు కదా మీరు.
క్రికెట్
బీసీసీఐలోని నన్ను మంచి క్రికెట్గా చేస్తానని చెప్పారు కదా, వాళ్ళతో మాట్లాడా.
నన్నే అన్యాయంగా ఆడలేకపోతున్నావు, గౌరవంగా తప్పుకో, లేకపోతే తీసేస్తాము అనేసి నన్నే గెంటేశారు.
మిమ్మల్ని కూడా గెంటేస్తారా?
నేను నీకు ఎక్కడ స్థానం ఇప్పించగలనయ్యా
అయ్యో బాబా, అలా కదా మరి ఏం చేస్తాను కదండి మీ తర్వాత నేనని చెప్పారు.
అంటాం, ఎన్నో అంటాం. నా మ్యాచ్కి నువ్వు ఎక్కువ మంది తీసుకొస్తానన్నావు,
వచ్చారు కదండి, రాలేదా?
ఎవడొచ్చాడు? నా టెస్ట్ మ్యాచ్ చూస్తాక ఎవడో రాలేదు.
నేనే రావద్దని చెప్పానండి.
కాబట్టి నేనేం చేయలేను, సారీ.
అయ్యో బాబోయ్, ఎమ్మెల్యే ఫోన్ పెట్టేశాడు, ఈ గెగస్టర్ ఎదవగాడు ఫోన్ పెట్టేశాడు, ఆ టెండూల్కర్ ఫోన్ పెట్టేశాడు. ఏదేదో చేద్దాం ఏదేదో అవుదాం అనుకున్నా, హీరో అయిపోదాం అనుకున్నాను, టెండూల్కర్ అయిపోదాం అనుకున్నాను, ఎమ్మెల్యే అయిపోదాం అనుకున్నాను. ఏదో ప్రభాన్ని పక్కన పెట్టేశాను నా జీవితంలో. ఈ లోకంలో ఏవో ఏవో ఆశించి, ఏ నా గురించి నేను ఆలోచించి, నా జీవితంలో ఆలోచించి గొప్పవాడిని అయిపోవాలని ఆలోచించి యేసు ప్రభు గారిని పక్కన పెట్టేశాను. అయ్యో అయ్యో, యేసు ప్రభు రెండు నాకు ఈరోజు తిప్పలేకపోనే, నా బ్రతికెలా అవ్వపోనే, యేసు ప్రభుని నా జీవితంలో పక్కన పెట్టేశాను. అయ్యో అయ్యో అయ్యో, ఇక నా జీవితం ఎందుకు, నా బ్రతికెందుకు, నా బ్రతికెందుకు? ఈ లోక సుఖాల కొరకు, ఈ లోక ప్రేమ కొరకు, ఈ లోకంలో మరి అధికారం కొరకు, గౌరవం కొరకు నేను తాపత్రయపడ్డాను. నిజమైన ప్రేమను మర్చిపోయి యేసు ప్రభుని పక్కన పెట్టేశాడు. అయ్యో యేసు ప్రభా, ప్రభా నీ కృపగలవాడు కదా ప్రభా, నీ చిత్తమైతే ప్రభా ఒక్కసారి ప్రభా, ఒక్కసారి నన్ను కనికరిస్తావా ప్రభా?
ఈ విధంగా యేసుబాబు తన జీవితంలో దేవునిలో యథార్థంగా సాగుతూ లోక ఆశలు, యవ్వన ఇచ్చులైనటువంటి సినిమా, రాజకీయ నాయకులు, క్రికెట్ అనేటువంటి వ్యసనాలకు లోబడి వాళ్ళే వారి జీవితానికి పరమార్థమని అని గమనించుకుంటున్న సందర్భంలో వారి వాళ్ళు ఏ శాంతి లేదనుకుని వారిని విడిచిపెట్టి తిరిగి యేసయ్య మాత్రమే నన్ను ఈ లోకంలో రక్షించగలిగేవాడు, శాంతి సమాధానాన్ని ఇచ్చేయగలిగేవాడు అనేటువంటి గుర్తెరిగి మళ్ళీ యేసయ్యకు ప్రార్థన చేసినప్పుడు యేసయ్య తనను చేర్చుకున్నాడు.
ప్రభా నీ కృపగలవాడు కదా ప్రభా, ఒక్కసారి ప్రభా నన్ను క్షమించు ప్రభా, ఒక్కసారి ప్రభా, ఒక్కసారి ప్రభా నా పట్ల కృప చూపించు ప్రభా. ప్రభా ప్రభా వచ్చావా ప్రభా, ప్రభా వచ్చావా ప్రభా, వచ్చావా ప్రభా, నన్ను క్షమించు ప్రభా, నన్ను క్షమించు ప్రభా, నన్ను క్షమించు ప్రభా, నిన్ను పక్కన పెట్టేసి ఆలోచించాను, నన్ను క్షమించు ప్రభా, నన్ను క్షమించు.
ఆయన తెలియజేస్తున్నాడు కదా, తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడిన ప్రజల వైపు దినమెల్లా తన చేతులు చాపుచున్నానని. ఆ విధంగా యేసు బాబు లోబడలేనప్పటికీ, తన ఆలోచనల చేత చెడు మార్గాన్ని నడిచినప్పటికీ ప్రేమించిన దేవుడు తన్ని తిరిగి చేర్చుకున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఈ యొక్క స్క్రిప్ట్ ద్వారా మిమ్మల్ని మీరు ఒకసారి గమనించుకోండి. నీ జీవితంలోనికి హీరోగా ఎవరున్నారు? ఈ లోకంలో ఉన్నటువంటి హీరోలు నీకు హీరోగా ఉన్నారా? లేకపోతే రాజకీయ నాయకులు వారి వెనకాల వెళుతూ ఏదో పేరు ప్రత్యక్షల కొరకు నువ్వు ఆశపడుతున్నావా? లేకపోతే క్రికెట్లో పేరు సంపాదించుకోవాలని, లేకపోతే గొప్పవాడిగా అవ్వాలని నీ జీవితాన్ని ఇటువంటి వాటికి వ్యర్థపరుచుకుంటున్నావా? ఒకసారి ఆలోచన చేసుకో. నీ జీవితానికి దేవుడే హీరో అయితే గనక, ఆయనే నాయకుడైతే గనక నిన్ను పరమునికి చేరుతాడు, ఈ లోకంలో ఉన్నతమైన స్థితిలోనికి నిన్ను ఉంచుతాడని ఈ స్క్రిప్ట్ ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. దేవుడు దీవించును గాక. ఆమేన్.